Hello everyone, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను, మేమందరం బాగున్నాం. సో మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి సండే వీడియో అన్నమాట. సో సండే రోజు స్పెషల్గా అయితే ఏం అనుకోలేదు. యాక్చువల్గా అయితే రీసెంట్గానే మా బావ వాళ్ళు వచ్చినప్పుడే చేసుకున్నాం కదా. సో ఇంకేం ప్లానింగ్లో లేదు. బట్ ఎందుకంటే మొన్న సేవలాల్ మహారాజ్ టెంపుల్ యానివర్సరీ ఉందని చెప్పాను, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను చూసారా. ఇంకా టెంపుల్ పూజ అంతా అయిపోయినాక ఇంకా దేవుడి కోసం అయితే అంటే ఆ టెంపుల్కి శాంతిలాగా సో ఇవాళ అయితే యాటను కోస్తారు అనమాట. ఇంకా అందరం కూడా కమ్యూనిటీ ఉంటుంది కదా, బంజారా కమ్యూనిటీ. సో కమ్యూనిటీలో అందరు కలిసి కూడా సో అందరూ ఒకే దగ్గర కోసుకుంటారు, తల భాగం అయితే పంచుకుంటారు అన్నమాట. సో అది ఆ భాగం అయితే మా వంతు భాగం ఈ రోజు రాబోతుంది మటను. సో అందుకని ఇంకా నేను టిఫిన్ అయితే టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇగో వంట ప్రిపరేషను. ఇవాళ వచ్చేసి ఇంకా మటన్ కర్రీ. అండ్ రోజు రొట్టెలు తింటున్నాం కాబట్టి ఇలా ధీరజ్కి ఒక రెండు చపాతీలు, అవసరం అంటే పూరీలు. సో పూరి తినక కూడా ఈ మధ్య చాలా రోజులైంది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తిన్నది. సో అందుకని పూరి. సో మ్యాక్సిమం అయితే ఆయిల్ ఫుడ్కి మా ఇంట్లో చాలా దూరము, చాలా వరకు ఆయిల్ ఫుడ్ చాలా తక్కువగానే యూజ్ చేస్తాను నేను ఇంట్లో అయితే. సో ఎప్పుడో ఒకసారి. సో అలాగా. సో ఇవాళ అయితే ఇగో పూరీలు, మటన్ కర్రీ, రైసు. మా సండే అయితే ఇది ప్లానింగ్లో ఉంది. సో మరి మీరందరూ ఏం చేసుకున్నారు సండే స్పెషల్ కామెంట్ చేయండి. అండ్ ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అక్క లక్కీ పాప గురించి స్పెషల్ వీడియో చేయండి, చిన్నప్పుడు పాప ఎలా బిహేవ్ చేసేది అండ్ మీరు ఎలా ఐడెంటిఫై చేసారు ఇవన్నీ సిమ్టమ్స్ అని చెప్పేసి చాలా మంది ఇంకా కామెంట్స్ పెడుతున్నారు. అక్క లక్కీని హాస్పిటల్లో చూపించలేదా, మంచి హాస్పిటల్లో చూపించి చిన్నప్పుడే చూపించుంటే ఇంకా బాగుండేది అని చెప్పేసి. మీకు తెలుసా అండి నేను చూపించలేదు. చాలా వీడియోస్లో పాప ఆల్రెడీ డీటెయిల్స్గా అంటే ఫైల్తో సహా మీ అందరితో షేర్ చేసుకున్నాను, ఏ హాస్పిటల్లో చూపిస్తున్నాను, ఎప్పటి నుంచి చూపిస్తున్నాం అని చెప్పేసి ప్రతిదీగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ కొన్ని కొన్ని వీడియోస్ చూసి జడ్జ్మెంట్ చేస్తారన్నమాట. వీడియోస్ అన్ని పూర్తిగా చూడలేరు కదా. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ఈ వీడియో చూసి పాపను చూపించలేదా అని చెప్పేసి అంటూ ఉంటారు. వన్స్ అండి, నా వీడియోల వల్ల యూజ్ ఎవరికి అని చెప్పేసి చాలా మందికి డౌట్ రావచ్చు, ఎందుకు ఇవన్నీ చూపించుకోవడం అవసరమా అని చెప్పేసి. నా వీడియోల వల్ల మీలో ninety percent at least ninety percent use లేకపోవచ్చు, ఒక టెన్ పర్సెంట్ అయితే యూజ్ ఉందన్నమాట. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ పిల్లల్ని బయటకు తీసుకెళ్ళడానికి కానీ బయటకు చూపించుకోవడానికి కూడా షేమ్గా ఫీల్ అవుతారు. నాకు తెలిసిన వరకు కొంతమంది, అందరినీ అనట్లేదు, కొంతమంది అండి పిల్లల్ని చూపించుకోవడానికి షేమ్గా ఫీల్ అవుతారు. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు, బయట చూసే వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి. ఇంకా వాళ్ళు వాళ్ళ తప్పేం లేదనుకోండి, మనం చూసే విధానం కూడా చేంజ్ చేసుకోవాలి పిల్లలకి. సో జాగ్రత్తగా ఏమైనా అయ్యో పాపం అయ్యో పాపం అంటే నాకు నిజంగా నాకే నచ్చదు అయ్యో పాపం అంటే. నిజంగా అసలు నచ్చదన్నమాట. సో ఎందుకంటే motivation గా మాట్లాడాలి, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడద్దు. సో అందుకనే మేబీ కొన్ని రీజన్స్ వల్ల కూడా కొందరు పేరెంట్స్కి అలా ఉండొచ్చు. బట్ ఎనీవేస్ నా వీడియోల వల్ల అయితే చాలా మంది, కొంతమందికి కాదు, మినిమం ఒక్క చాలా మందికి, ఇంకా ఎంత పర్సెంట్ అని నేను చెప్పలేను, కానీ కొంతమందికి అయితే నిజంగా motivation ఉంది. వాళ్ళు ఇచ్చే కాంప్లిమెంట్స్ కానీ కామెంట్స్ కానీ. సో కొన్ని కొన్ని వాళ్ళు పెట్టే ఎంత కామెంట్స్ ఎంత బాగుంటాయంటే, అక్క మీ వీడియోస్ వల్ల మాకు చాలా చాలా motivation, మీతో పోల్చుకుంటే మాకు ధైర్యం చాలా తక్కువ అని చెప్పేసి, బట్ మీ వీడియో చూసిన తర్వాత మాకైతే ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందని చెప్పేసి చాలా మంది పేరెంట్స్ కామెంట్ చేస్తున్నారు. Thank you so much అండి వన్స్ అగైన్ అందరికీ. ఒక్కటండి, వీడియో చూసి కొంత అంటే ఒక అట్లీస్ట్ వన్ పర్సెంట్ అయినా ఇన్స్పిరేషన్గా వాళ్ళు motivation గా తీసుకొని మారుతారని. సో అంతేనండి, అంతేగాని ఇంకా ఈ వీడియోస్ వల్ల మాకేమో లక్షల్లో అమౌంట్ వస్తుందని అని అలా కాదు. బట్ ఎనీవేస్ ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారు ప్రపంచం, వాళ్ళను కూడా ఆదరించండి, సపోర్ట్ చేయండి, తక్కువ చేసి మాట్లాడొద్దని చెప్పేసి నా ఒపీనియన్. బట్ ఎనీవేస్ ఎంతమంది మాట్లాడి నేను నన్ను నేను బిలీవ్ చేసుకుంటాను, నేను I'm the strongest mother అని చెప్పేసి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా నేనైతే స్ట్రాంగెస్ట్. మీరు ఏమంటారు, నిజమా కాదా? సో ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు అన్నమాట, అసలు నేను ఎక్కడ కూడా తగ్గను. సి ఒక్కటండి, లక్కీ పాప విషయంలోనే కాదు, నేనైతే ఆల్ రౌండర్ అని నా ఒపీనియన్. ఎవరి డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు, మీ మిమ్మల్ని మీరు అలా జడ్జ్ చేసుకోవద్దని చెప్పేసి చాలా మంది అనుకోవచ్చు. ఎందుకంటే మనకు మనకు ధైర్యంగా ఉంటుంది, అది ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇంకా పక్క వాళ్ళు మనల్ని motivation చేయాలి అని చెప్పేసి నేను అసలు అనుకోను. ఎందుకంటే నాకు నేను ఆల్ రౌండర్, ఇంట్లో బయట అన్ని రకాల నాకు నేను చూసుకోగలుగుతాను. ఎందుకంటే నాకు ఒక్క ఒక పాయింట్ ఒకళ్ళు నెగిటివ్ అనగానే నేను అక్కడితో అస్సలు స్టాప్ అవ్వను. నాకు రాదు కూడదు అని అస్సలు నాకు నచ్చదు, ఆ విషయమే నచ్చదు. సాధ్యమైనంత వరకు అయితే నా వరకు నేను అన్ని పనులు చేసుకోగలుగుతాను, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉందన్నమాట. సో ఇదంతా ఎందుకు చెప్తున్నావు రైతా అని చెప్తే, సి ఒక్కడే అండి, ఒక్కరికైనా నా వల్ల వీడియో నా వీడియోస్ వల్ల యూజ్ అవ్వాలి, motivation అవ్వాలి అని చెప్పేసి ఈ వీడియోస్ నన్ను నేను ఎక్కడ తక్కువ చేసుకోను. సో నేను I'm strongest mother, I know strongest mother and strongest wife also నాకు తెలుసు. సో అది ప్రతిదీ కూడా నేను బిలీవ్ చేస్తాను, ఎందుకంటే తెలుసు నాకు నేను ఎంతవరకు చేయగలుగుతాను, ఆ కాన్ఫిడెన్స్ నాకైతే ఉంది. సో ఇది ఎంతమంది నేను మాట్లాడింది కరెక్ట్ అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇది ఇంకా ఇప్పుడైతే ఇంకా sunday routine. సో ఇంకా పాప గురించి తప్పకుండా వీడియోస్ ప్రతిదీ షేర్ చేస్తాను. కొంచెం టైం పడుతుంది దేనికన్నా, ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయింది కొంచెం నాకు కూడా బ్యాక్ టు బ్యాక్ అటు ఇటు జర్నీలు ఇవన్నీ అవడం వల్ల కొంచెం అయితే హెల్త్ ఇష్యూస్ మేబీ దానివల్ల లక్కీ కూడా కొంచెం అలాగే. బయట ఇంట్లో ఉన్న దానికంటే మేము బయటికి వెళ్తే మాకు ఆ క్లైమేట్ ఆ జర్నీ అస్సలు పడదు, నాకు పడదు, లక్కీ కూడా పడదు. సో జర్నీ అంటే నాకు పెద్ద హెడ్ ఎక్కువ మొత్తానికి ఇది.
సో ఇది ఇవాళ అయితే ప్రాపర్ వీడియోస్ అయితే తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. బట్ వెనక ముందు కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ప్రతిదీ అయితే తప్పకుండా షేర్ చేసుకుంటాను. మీతో కాకపోతే ఎవరికి షేర్ చేస్తాను చెప్పండి. వీలైనంత వరకు అయితే పాప ఇచ్చినప్పుడు కొన్ని వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ అన్నీ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తా. సో అండ్ ఇంకా వంట ప్రిపేర్ చేసే ముందు అయితే నేను కిచెన్ కౌంటర్ అంతా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే వంట చేసేటప్పుడు ఇదంతా కూడా అడ్డం రావద్దు. సో అందుకని ఇందాకే అన్ని గిన్నెలు అన్ని విజిల్స్ అన్ని క్లీన్ చేసుకుని అన్ని కూడా ఎక్కడికక్కడ సర్దేసుకుంటే ఇంకా కొంచెం వంట పనికి అయితే ఈజీగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవన్నీ సర్దేసుకుంటాను. తర్వాత అయితే ఇంకో పూరి కోసం పిండి కలిపేసుకుంటే, ఇంకా మటన్ అయితే రాలేదు, మటన్ వచ్చే వరకు ఇవన్నీ రెడీ చేసుకోవాలి. సో అన్ని కట్ చేసుకొని పెట్టేసుకుంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట ప్రిపరేషన్ అయిపోతుంది. ఇంకా ధీరజ్ అయితే ఇగో బయట ఆడుకోవడానికి వెళ్ళిండు. అండ్ ఇదిగోండి, సో నేనైతే పిండి జల్లించుకుంటున్నాను పూరి కోసం. టెన్ కేజెస్ పిండి తీసుకొచ్చిర్రు మా ఆహారం అయితే. ఇగో అసలు చపాతీలు తినడమే చాలా తక్కువ, సో అందులోనే ఈ పిండి అసలు ఓడవడం అంటే కష్టము. ఈ మధ్యలో ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ బాగా ట్రెండ్ అవుతుంది పిండి ఇలా జల్లించుకోవాలని చెప్పేసి. మీలో ఎంతమంది ఇది ఫాలో అవుతారు కామెంట్ చేయండి నాకైతే. కానీ బాగుంది ప్రాసెస్ అయితే. సో అసలు నిజంగా నీట్గా ఉంది, నాకు నచ్చింది కాన్సెప్ట్. చూసారా? అండ్ పిండి అయితే మొత్తం జల్లించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకుంటున్నాను. మరీ సాఫ్ట్ కాకుండా మరీ గట్టిగా కాకుండా, సో మీడియంగా అయితే చపాతీలు చేసుకునేటట్టయితే పిండి తడుపుకుంటూ ఉన్నాను. ఎంతసేపు చేసినా కానీ ఇంట్లో పని అస్సలు ఒడవదండి. అందులోనూ ఇంకా కిచెన్లో పని అంటే ఇంకా ఇప్పటికి కూడా కంప్లీట్ అవ్వదన్నమాట. చేస్తున్న కొద్దీ ఇంకా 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 పనులు ఉంటూనే ఉంటాయి. తరగని పని ఏదన్నా ఉంటుందా ఇంట్లో అంటే ఆ కిచెన్లో పనే అన్నమాట. ఫస్ట్ అయితే ఎంతసేపు ఆ కిచెన్లోనే అల్లాడుతుంటాం లేడీస్ అందరం కూడా. ఎంత చేసినా కానీ ఇంకా పని ఒడవదు, ప్లస్ గుర్తింపు ఉంటుందా అంటే కూడా అది కూడా ఉండదు అన్నమాట. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమా కాదా మీరే కామెంట్ చేయండి. సో ఇంకా చపాతీ పిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఒక half an hour one hour అలా రెస్ట్ ఇస్తే ఇంకా చపాతీలు బాగా వస్తాయి అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా కర్రీలోకి అయితే ఇగో ఆనియన్స్ కట్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ ఇంకా ముందే రెడీ చేసుకొని ఉంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇలా ప్రిపరేషన్ చేసుకుంటూ ఉంటాను. ఆల్మోస్ట్ ఎవరో ఒకరు ఎప్పుడు కానీ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు ఇంట్లో. సో ఏ రోజు రాలేదని చెప్పుకోవడానికి చాలా తక్కువ రోజులు అన్నమాట. ఇంకా ఎవరో ఒకరు వచ్చే రోజులో ఎక్కువ. సో అందుకనే ఆల్మోస్ట్ మీకు ఏ వీడియోలో చూసినా అలా అనిపిస్తుంది. ఇంకా వచ్చినప్పుడు పెట్టాలి తప్పదు. సో నాకే కాదు చాలామంది ఇళ్ళలో ఇదే ఉంటుంది. పైగా ఇంకా మా వారు కౌన్సిలర్ కాబట్టి ఇంకా ఎవరో ఒకరు ఎనీ టైం వస్తూనే ఉంటారు. టీ కాఫీలు వంటలు ఇవన్నీ నడుస్తాయి ఇంట్లో. అర్ధరాత్రి వచ్చి లేపినా కానీ అన్నీ చేయాల్సిందే అనమాట. ఏమో నాకు కూడా బాగా అలవాటు అయిపోయింది. ఇంకా చిరాకు అని పడేది లేదు, ఏ టైం అయినా ఎనీ టైం అన్నట్టు ఉంటుంది డ్యూటీలో. ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ ఇంకా కాదు కూడదు అని ఉండదు. విదిన్ హాఫ్ అన్ అవర్లో వంటలు అన్నీ రెడీ అయిపోయేటట్టయితే ప్లానింగ్ చేసుకుంటా. నాకు కూడా అలా అలవాటు అయిపోయింది అనుకోండి.
సో ఇది మొత్తానికైతే నా ఏడుపు ఎప్పుడు ఉండేదేలేండి. ఇక మొత్తానికైతే మటన్ అయితే వచ్చింది. మటన్ అయితే ఒక కేజీ వచ్చింది అన్నమాట. ఇది వచ్చేసి కారిబోటి సొళయి, బంజారా స్పెషల్ కారిబోటి సొళయి. సో ఇది మొత్తానికైతే ఇది వచ్చింది. నెక్స్ట్ అయితే ఇక వంట ప్రిపరేషన్ చేయాలి ఇప్పుడు. అండ్ ఫ్రెండ్స్ ఇగో చపాతీ అయితే చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మధ్యాహ్నం అన్నీ రెడీ చేసి పెట్టాను, కానీ మధ్యాహ్నం చేయలేదు, మా వారు లేరు, మటన్ కొంచెం లేట్గా వచ్చింది. ఇంకా అందుకని ఇక ఇప్పుడు నైట్ అయితే చేస్తున్నా. ఇక చపాతీ, మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మటన్ కర్రీ ఇగో మటన్ కర్రీ రెడీ, రైస్ కూడా రెడీ. ఇగో చపాతీ చేస్తూ ఉన్నాను. సో ఇగో ఇంకా అన్నీ ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. సో ఎందుకంటే ఇంక ప్రతిదీ వండిందే వండి చూపించేది మీకు కూడా చిరాకు వస్తుంది కదా, అందుకని ఇంకా నేను ప్రాసెస్ ఏం చేయలేదు. సో మటన్ కర్రీ పెట్టేసిన తర్వాత రెడీ అయిపోయింది. అదైతే ఇగో చపాతీ వేసేస్తే వేడివేడిగా చపాతీ తినుకుంటూ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ చూసుకుంటూ తినాలన్నమాట. ఇది ఇంకా ఇప్పుడు మేబీ ఇంకా చికెన్ వండాలేమో. ఇక తమ్ముడు అయితే వచ్చిండు, ఇప్పుడు చికెన్ వండుతానా ఏమో తెలియదు కానీ ఇంకా ఇప్పటికైతే ఇగో చపాతీ ఇస్తున్నా. సో ఇది చికెన్ ఫ్రైయా కర్రీయా ఏదో ఒకటి చేయాలి. చపాతీ రెడీ. అయ్యయ్యో ఏదన్నా కానీ ఏ వంటలు చేసినా కానీ మనం చాలా వరకు వీడియో తీసేటప్పుడు చేస్తాం కదా, అలాంటి ఏదో ఒకటి ఇట్లాంటి హోల్స్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాయి అన్నమాట. ఏం కాదు, ఏదన్నా చించుకొని తినేదే కదా, నో ప్రాబ్లం అన్నమాట. చాలా దోశ కానీ ఏ వంటలు అయినా కానీ వీడియో తీసేటప్పుడు చేస్తాం కదా, అవే విరుగుతాయి, అవే ఇచ్చుకోపోతాయి కావాలని. మరి వేరే ఏమన్నా మామూలు టైంలో చేసినాక తర్వాత వీడియో తీయకుండా చేసేది అయితే ఏ ప్రాబ్లం రాదు, కానీ వీడియో తీసుకుంటా చేసే ఏ వంటలు కానీ ఏదో ఒకటి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇవ నేనైతే ఇక్కడ చపాతీ చేస్తున్నాను. ఎప్పుడు రొట్టెలే తింటాం కదా ఎందుకు అని చెప్పేసి చపాతీ చేస్తున్నాను. లక్కీ అయితే ఆల్రెడీ వేడి వేడి అన్నము మటన్ కర్రీతో పెట్టేశాను సూప్తోని. లక్కీకి మటన్ తినిపిస్తే కొంచెం డైజెషన్ ప్రాబ్లం, అందుకని మటన్ ఎక్కువ అయితే ఏం పెట్టాను నేను లక్కీకి. సో చెప్పాను కదండి, ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చిరంటే ఇంకా సడన్గా అయితే ఇగో చికెన్ కూడా తీసుకొచ్చినాం. సో చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. సో చెప్పాను కదా రోటీ కూడా రెడీ అయిపోయింది. ఇక నేనైతే ఇక అనుకోకుండా ఇది నెక్స్ట్ ప్రోగ్రామ్ ఇది నేనైతే తింటున్నాను మటన్ కర్రీ విత్ చపాతీ అన్నమాట. సో ఇది ఒక పక్కన అయితే పొయ్యి మీద చికెన్ కర్రీ ఉడుకుతుంది, అది ఉడికే వరకు కొంచెం తిందాం. ఇంకా మటన్ కర్రీ చపాతీ ఉన్న తర్వాత తినకుండా ఉంటామా చెప్పండి. ఇగో ధీరజ్ అయితే మొత్తం క్రికెట్ మ్యాచ్ ఐపీఎల్ ఆడి ఇప్పుడే వచ్చిండు. సో ఫ్రెష్ అప్ అయింది వాడు. సో నెక్స్ట్ అయితే ఇంకో వరల్డ్ కప్ మ్యాచ్ చూసుకుంటూ తింటున్నాను. లక్కీ తల్లి తినేసింది. లక్కీ ఎక్కువ తినిపిస్తున్న వీడియోస్ కొంచెం పెట్టట్లేదు, ఏమో పాపకి దిష్టి అవుతున్నట్టే అనిపిస్తుంది నాకు. ఎక్కువగా అయితే తినట్లేదు అని అలా తినిపించే వీడియోస్ కొంచెం తగ్గించేస్తున్నాను అన్నమాట. ఎందుకో చెప్పాను కదా దిష్టి అవుతుంది కొంచెం, పాప కూడా ఈ మధ్య డల్ అయిపోతుంది, అందుకే లక్కీని వీడియోలు ఎక్కువ చూపించట్లేదు నేనైతే. ధీరజ్ని కూడా ఒక్కలే పిల్లలా అని చెప్పేసి అడుగుతా. ధీరజ్ ఉన్నాడు, ఎంత పెద్ద మనిషి ఉన్నాడు, తాడి చెట్టు అంత మనిషి అయినా కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ధీరజ్ హాయ్ చెప్పు,
హాయ్.
చెప్పు ఏమైనా చెప్పు, నీ ఛానల్ గురించి చెప్పు.
ఏం చెప్పాలి?
ధీరజ్ కూడా గేమింగ్ ఛానల్ స్టార్ట్ చేస్తాడట, ఫ్రీ ఫైర్ గేమ్స్.
ఇలా ఫ్రీ ఫైర్ ఆడుకో.
చూద్దాం, ఓకేనా? ప్రమోషన్ చేయను నీ ఛానల్ గురించి.
రాదు ఎట్లన్నా ఒకసారి సెర్చ్ చేస్తే.
సెర్చ్ చేస్తే రాదంట. సో ఛానల్ లింక్ పెడదామా మరి? లింక్ పెడదామా? ఓకే, ధీరజ్ ఛానల్ లింక్ పెడదాం. తినిపోయి తినిపో. నేనైతే తింటూ ఉన్నాను మటన్ కర్రీ. చికెన్ కూడా అవుతుంది కానీ డైలీ చికెన్ తింటున్నాం కదా, కొంచెం మటన్ తింటే బెటర్ అని చెప్పేసి నేను మటన్తో పెట్టుకున్నాను. ఇంకా ఇంకా మా వారు ఇంకా తమ్ముడు అయితే కొంచెం బయటికి వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చే వరకు వంట అయిపోతుంది. నెక్స్ట్ వాళ్ళకి ఇంకా.
మీ మామకు మంచిదిరా. మీ అల్లుడు చూపిస్తుంది.
తీరా తిన్నావా?
ఉం?
శశిగారి
ఆ?
నేను బాబాయ్ కాదు కదా.
ఏం నువ్వు కాదు తింటున్నావు.